నా వద్దకు వచ్చేవాడు ఆకలి కొనవాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు దప్పికొనడు. ఆమేన్ ప్రభా. ఈ ఆహారం తినవాడు నిత్య జీవమగును, నిత్య జీవము గలవాడు. ఆమేన్ ప్రభా. తండ్రి నీకే స్తోత్రమయ్యా, నిత్య జీవము కలిగిన వాడు నీకే స్తోత్రం. నీవు కలిగి ఉన్న జీవం మాకిస్తున్నావయ్యా, నీవు కలిగి ఉన్న జీవమే మేము కలుగుటకు మాకు అనుగ్రహిస్తున్నావు ప్రభా. ఇదిగో ఇది తండ్రి యొద్ద నుండి, ఇదిగో ప్రభు వలన పొందితిని అని కొరింథీలో మాట్లాడుతున్నాడు ప్రభువులు. నాయన ఇదిగో నిత్య జీవం మాకు అనుగ్రహిస్తున్నా, నిత్య జీవము పాలు పంపులు మాకు ఇస్తున్నావు నాయన. ఇదిగో మరణం లేదు మీకు అంటున్నావు ప్రభా. ఓ అంత్య దినంలో లేపుతాను మిమ్మల్ని, మిమ్మల్ని లేపుతాను. ఎస్, మనం లేపబోతున్నావు నాయన. అంత్య దినములందు నీ నామము కొరకు ప్రభా, అయ్యా నీ యందు విశ్వసించి మరణించిన వారు అంత్య దినమందు లేపబడబోతున్నారు నాయన. అయ్యా మేము విశ్వసిస్తున్నాం అయ్యా, నీ రాకడ ఆలస్యమై మేము మరణిస్తే అంత్య దినమందు మేము లేపబడబోతున్నాం. ఓ ఎవరైతే ఈ ఆహారము తిని వారు అంత్య దినములో వారు లేపబడతారు. They will rise up again the second coming of Jesus, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. I believe, Lord. Oh, thank you, Lord. You open my eyes. Oh, నాకు మనో నేత్రాలను ఈ దినము నూతనముగా తెరిచావు నాయన, నూతనముగా తెరిచావు నాయన. Oh, you are open my spiritual eyes to newly, Lord. ఓ నూతనముగా మమ్మల్ని ప్రభా మా కన్నులను తెరిచావు. నేను నమ్ముతున్నాను. Every word from the Bible I have to believe ప్రభా. బైబిల్ తెరవగానే ప్రతి మాట నా కొరకని నేను నమ్మడానికి నా కన్నులు తెరిచావు. అది నా కోసమని నమ్మడానికి నా కన్నులు తెరిచావు నాయన. ఓ దేవానికి స్తోత్ర. నమ్మడం ప్రారంభింపజేయండి, నాలో నమ్మిక పుట్టించండి నాయన, నా అందు నమ్మిక పుట్టించండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభా, నిన్ను ప్రేమించే మనసు దయచేయండి అయ్యా, నిన్ను నిండుగా ప్రేమించే మనసు దయచేయండి అయ్యా. బ్రతకడం ప్రభా గుర్రల వల్ల కాదు అయ్యా, బలాఢ్యులైన సైనికుల వల్ల కాదు నాయన. యెహోవా ఆశ్రయము దుర్గము, ఆయనే బ్రతికించునని వాక్యం చూస్తున్నాం నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం, పరిశుద్ధుడానికి స్తోత్రం. జీవాధిపతైన యేసు నీకు వందనాలు, జీవగల తండ్రి నీకు వందనాలు, కృపగల తండ్రి నీకు వందనాలు. తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ మనం నిత్య జీవమైన పాలు పంపులు పొందుతున్నాం. మనం మరణించినను దేవుడు తన రాకడలో లేపబోతున్నాడు. భావిస్తుంది ఎందరో ఈ దినము ఆయన శరీరమును ఆయన రక్తమును పుచ్చుకోవడానికి రాలేదు. వారు చాలా తేలికగా చూస్తున్నారు, వారు చాలా ఈజీగా చూస్తున్నారు. కానీ ఆయన రక్తము శరీరమట లేపబోతున్నది మన రెండవ రాకడలో. అది తిని త్రాగువాడు నిత్య జీవము. దేవుడు వదలడు వాడిని, వదలడు ఆయన్ని, ఆయనను వదలడు, విడిచిపెట్టడు. వాడు అనాది సావు చచ్చిపోయినా, అనాది మరణము మరణించిన, అడుక్కు తిని చచ్చిపోయినా దేవుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. ఈయన ఒక దినమున మందిరములో నా శరీరము నా రక్తము తాగి ఉన్నాడు గనక ఈయనను నేను లేపబోతున్నాను అంటున్నాడు యేసయ్య. ఓ తల్లిదండ్రులు వదిలేసి చచ్చిపోయినాడేమో, తల్లిదండ్రులు దూరమైన అనాది బ్రతుకు బ్రతికాడేమో, బంధుమిత్రులకు అనాది బ్రతుకు బతికాడేమో, అన్నదమ్ములకి దూరమైన అనాది బ్రతుకు బతికాడేమో. ఆయన రక్తం త్రాగుతూ ఉండగా మనం నిత్య జీవానికి వారసులు అవబోతున్నాం. ఎందరో తప్పిపోయారు. ద్రాక్షరసము రొట్టె తీసుకొని మీ స్థలానికి వెళ్ళిపోయి మాతో పాటు మీరు భుజించండి. యేసు ప్రభు కూడా తన రొట్టె తిన్నప్పుడు
ఒకరి తర్వాత ఒకరు రండి.
పురుషులు మొదట వస్తారు, తర్వాత స్త్రీలు.
మీ చోటులో చక్కగా కూర్చోండి.
ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే.
రావాలి,
ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా, ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా, అయినా నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను మురిపించావు.
రావాలి, రావాలి.
అయినా నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను మురిపించు.
అక్కలు రావాలి,
స్త్రీలు రావాలి. ఏముంది నాలో ఏ పరిశుద్ధత? మనం పరిశుద్ధులమని ఆయన రొట్టె ద్రాక్షరసం దేవుడు మనకి ఇవ్వట్లేదు. మనం పాపులమే, కానీ ఆయనకి నమ్మినాం కదా, అందుకే మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఆయనకి నమ్మాం, అందుకే మనం నీతిమంతులుగా దీనిని పుచ్చుకుంటున్నాం. మెల్కీసెదెకు అనే నీతిమంతుడు దేవుడిని నమ్మిన అబ్రహాముకు రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడని బైబిల్ చూస్తున్నాం.
రావాలి.
మనం మనం పాపులమని ఆయన ఇవ్వట్లేదు, పాపులు కడగబడాలని ఇవ్వట్లేదు, కానీ ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్ది మనకిస్తున్నాడు. నీతిమంతులుగా తీర్చిదిద్ది మనకిస్తున్నాడు. అన్యాయము తీర్పు పొందావ నాకై, అపహాస్యము భరించవా, ఆదరణ కరువై బాధింపబడియు నీ నోరు తెరవలేదే. స్త్రీలు తొందరగా రావాలి. అన్యాయము తీర్పు పొందావ నాకై, అపహాస్యము భరించవా, ఆదరణ కరువై బాధింపబడియు నీ నోరు తెరవలేదే. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను పులకించింది. ఏముంది నాలో, ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. గుచ్చిరి శిరమున ముళ్ళ మకుటాన్ని నా కోసం భరించావా, అపహాస్యమించావా. శిరమున ముళ్ళ మకుటం నా కోసము ధరి మేరీ నీదు మోహము పైన ఉంచావా. నీ ప్రేమ మధురే నన్ను మురిపించింది. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివి. ఘోర పాపిని చేవు ప్రభువా. ఓ జీవగల తండ్రి, నీకే వందనాలు.
Bole kaikole ka lato ya wate he Jisu na kaikole ko he bole ka Kira Moses wa ta hu Jisu ka ta hu la.
రొట్టె భుజించి ద్రాక్ష ఆయన శరీరం భుజించిన పిమ్మట ఆయన నా రక్తము, మనం నిత్య జీవానికి వారసులు ఉండడానికి దేవుడు మనకి ఇస్తున్న గొప్ప భాగ్యం. It is the everlasting life to inheritance. నిత్య జీవానికి వారసులము. నాలో నేను యోగ్యునని నీవు నాకు ఇవ్వలేదు, పరిశుద్ధుడగా నాకు ఇవ్వలేదు, కానీ నీవే నాకు నీతి. నీ ముళ్ళ కిరీటము ధరించుకొని నీ రక్తమును నీ శరీరము నూతన నిబంధనగా ఇచ్చినందుకు నీకు స్తోత్రం. Love you, Lord.